Hello friends, welcome back to Dolphin Aquarium. Friends, guys, మన ఛానల్కి అయితే ఎవరైతే కొత్తగా వచ్చారో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నా సెమిస్టర్ ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి, అందుకోసం అయితే వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. ఏం పర్వాలేదు, మీకోసం కనీసం ఒక వీడియో అయినా ట్రై చేస్తూ వస్తాను మధ్య మధ్యలో. ఈ లాంగ్ వీడియోస్ కాకపోయినా షార్ట్ వీడియోస్ అయినా డైలీ అయితే పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మన డైలీ కస్టమర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు చూసుకునేదానికి. ఇప్పుడైతే మనం చెప్పాను కదా, ఇంత నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, మనం బీటా ట్యాంక్స్ అయితే రెడీ చేస్తున్నామని. ఇదైతే బీటా ట్యాంక్స్ కటింగ్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఫస్ట్ మేము కట్ చేయాలని కట్ చేసాము, కానీ మొత్తం గ్లాస్ అంతా పగిలిపోయింది, ఆ వీడియో తీయలేకపోయాను. ఇదంతా మేము ఇంకా మా వల్ల కాదని చెప్పి షాప్కి వెళ్ళి మేము గ్లాస్ ఇచ్చి కట్ చేయించుకొచ్చాము. మేము ఫస్ట్ గ్లాస్ తీసుకొచ్చాము, గ్లాస్ తీసుకొచ్చి 3 గ్లాసెస్ తీసుకొస్తే వన్ గ్లాస్ పగిలిపోయింది, ఇంకా 2 గ్లాసెస్ మిగిలాయి అనమాట. 2 గ్లాసెస్తో ఇంకా పోయి మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకొని అయితే వచ్చాము. ఈ కట్ చేసుకొని వచ్చేసిన తర్వాత మొత్తం రెడీ పెట్టుకుంటా ఉన్నాము. అంటే ఒక్కొక్క సైజు ఒక్కొక్క దగ్గర పెట్టుకుంటా ఉన్నాము. పెద్ద సైజు ఆ పక్క, చిన్న సైజు ఆ పక్క. అంటే బీటా అక్వేరియంస్ విజిబుల్ యూట్యూబర్స్ ఎవరైతే యూజ్ చేస్తారో తెలుసు కదా, మామూలుగా అంటే యూట్యూబర్స్ యూజ్ చేస్తారో తెలుసు కదా, మనకు ఒక బీటా ఎక్వేరియం ముందు పెట్టుకొని ఫిషెస్ దాంట్లో వేసి చూపిస్తారు కదా, అలాంటి ఎక్వేరియంస్ అయితే తయారు చేస్తున్నాం. అలాంటి ఒక 3 ఎక్వేరియంస్, ఒక పెద్ద ఎక్వేరియం, అంటే పెద్ద అంటే పెద్ద కదా, 1 ఫీట్ ఎక్వేరియం ఇది. ఈ 1 ఫీట్ ఎక్వేరియం వచ్చేసి మన కస్టమర్ ఒక అతను అడిగాడు, అతని కోసం అయితే చేయిస్తున్నాను నేను. చూసా కదా, ఇది సిలికాన్ గమ్ము, ఇంకా అది శాండ్ పేపర్, ఇది చెప్పాను కదా, ఇది మన సైజ్ అనమాట. సైజ్ ఎవరికైనా కావాలనుకుంటే మీరు నాకు కామెంట్ అయినా చేయండి, లేదంటే నాకు పర్సనల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా చాలు, నేను ఫుల్ అప్డేట్ అయితే ఇస్తాను. గైస్, ఇప్పుడు అప్డేట్స్ అయితే నేను మొత్తం ఓవరాల్గా వాట్సాప్లో అయితే ఇస్తున్నాను, plus with prices and offers అన్నీ నేను వాట్సాప్లో పెడతాను. ఖచ్చితంగా వాట్సాప్ మీరు ఎవరికైనా కావాలంటే నాకు హాయ్ పెట్టి నేను వాట్సాప్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే ఆఫర్స్ అన్నీ దాంట్లోనే వస్తున్నాయి. విత్లో ప్రైస్ ఆఫర్స్ అన్నీ దాంట్లోనే పెడతాను. గివ్ అవే ఆఫర్స్ కూడా మ్యాక్సిమం దాంట్లోనే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే నన్ను ఒక హాయ్ అని మెసేజ్ పెట్టారంటే నేనైతే దాంట్లో వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను, అప్పుడు మీకు తక్కువ ప్రైస్కే వస్తాయన్నమాట. నేను యూట్యూబ్లో చెప్పలేకపోతున్నా ఇవన్నీ, నేను వాట్సాప్లో ఇప్పుడు యాక్టివ్గా ఇన్స్టాలో కూడా చెప్పలేకపోతున్నా. మ్యాక్సిమం వాట్సాప్ నాకు హాయ్ అని పెట్టారంటే నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లో ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. చూసా కదా, వీడియో క్వాలిటీ కొంచెం తక్కువైనా పర్లేదు, ఒకసారి చూడండి వీడియో క్వాలిటీ ఎందుకు తక్కువ ఉందంటే. ఈ వీడియోస్ అయితే మనం వేరే ఫోన్లో తీసామన్నమాట. అతను వచ్చేసి నాకు చాలా ఫస్ట్ ఒకరోజు నాకు ఉండాడు, అతను ఆ తర్వాత నాకు దానికి చాలా దూరం వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అతను ఉండేసి నాకు వాట్సాప్లో సెండ్ చేశాడు, హెచ్డీలో సెండ్ చేయలేదు, నార్మల్గానే సెండ్ చేశాడు. సర్లే పర్లేదు, ఏవైతే ఏముంది వీడియో మనం అర్థమవుతుంది కదా అని చెప్పి తీసాము. చూసారు కదా, వీడియో ఒకరు క్లారిటీ తక్కువ ఉంటే ఏమనుకోమాకండి, నెక్స్ట్ వీడియో నుంచి మనకు క్లారిటీ బాగా ఇస్తాము. ఇప్పుడు ఎక్వేరియం ఎలా అతికించామో చూసారు కదా, ఫస్ట్ సిలికాన్ గమ్ వేసుకొని చుట్టుపక్కల వేసుకున్నాం అనమాట. చుట్టుపక్కల వేసుకొని దాని మీద వేసుకుని చేత్తో రుద్దుకునేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఏంతో రుద్దులా, చేత్తోనే రుద్దుకుంటున్నాను, ఎందుకంటే వాటితో వీటితో రుద్దేదానికన్నా పర్ఫెక్ట్గా వచ్చి తెలుసుకునేదానికన్నా చేత్తో రుద్దితేనే నీట్గా అర్థమైపోద్ది అనమాట. అది ఏమైనా కెమికల్ ఏం కాదు, వాష్ చేసుకుంటే వెళ్ళిపోయింది నా చేతికి. దానికోసం మీరు ఏమైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వాష్ చేసుకుంటే పోద్ది, దాని గురించి ఎక్కువ టెన్షన్ అయితే పడమాకండి.
చూసారు కదా, ఇప్పుడైతే మనం దాని గమ్ అయితే వేసుకున్నాం అనమాట. చుట్టూరు గమ్ వేసుకొని దాన్ని ఒక 1 ఫీట్ ఎక్వేరియం అయితే ఫస్ట్ తయారు చేస్తాం. ఆల్రెడీ బీటా ఎక్వేరియంస్ తయారు చేసాం, అంటే వీడియోస్ అప్పుడు తీయాలనిపిలా, అందుకోసం అయితే తీయలేదు. తర్వాత మళ్ళీ తీయాలనిపించింది, అందుకోసం అయితే తీసాను. ఇప్పుడు 1 ఫీట్ ఎక్వేరియం ఎట్ట అతికిచ్చాను, ఆ ఎక్వేరియంస్ కూడా అట్టే యాషెస్ అట్టే ఎక్కిరించాను. దాంట్లో మీరు ఎక్కువ థింక్ చేయమాకండి, బ్రో దాన్ని చూపిలేదు కదా, దాన్ని చూపిలేదు కదా అని ఏమనమాకండి. యాషెస్ ఇది ఎత్త అతికిచ్చాను, అది కూడా అట్టే అతికిచ్చాను. దాంట్లో దీంట్లో ఏం డిఫరెన్స్ అయితే లేదు. ఒకసారి చూడండి, ఇలా ఎలా అతికిచ్చినా అలాగే అతికించుకోండి మీరు కూడా. చూసారు కదా, ఇప్పుడైతే మనం గ్లాసెస్ అయితే అన్నీ అతికిచ్చేస్తున్నాం. చెప్పాను కదా గైస్, మన ఎవరైనా సబ్స్క్రైబర్స్ కానీ మనకు కొత్తగా ఈ ఛానల్కి వస్తే మటుకు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి గైస్. ఎవరైతే కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారో వాళ్ళకి అందరికీ నేను ఖచ్చితంగా నాకు హాయ్ అని పెట్టారంటే వాళ్ళకి నేను ఖచ్చితంగా తొందరలో ఏమైనా గివ్ అవే అవకాశంలో విన్నర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటారు. మీరు దాంట్లో ఏమైనా డౌట్స్ కావాలంటే మీకు ఏ డౌట్ కావాలన్నా నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, దాంట్లో కాంటాక్ట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడు కావాలన్నా మీకు ఏ డౌట్ వచ్చినా ఎప్పుడు వచ్చినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. మీకు దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా మీకు అవైలబుల్లోనే ఉంటాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఫామ్లో అన్ని ఫిషెస్ అయితే లేవన్నమాట. మీరు ఆ ఫిషెస్ అడగమాకండి. ప్రజెంట్ కొన్ని నాకు అనేది జస్ట్ కొన్ని పేర్స్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా బీటాస్ కొన్ని పేర్స్ ఉన్నాయి, ఫిషెస్ ఏమన్నీ లేవు. నెక్స్ట్ వీక్ మన ఫామ్ని ఫుల్ డెవలప్ చేస్తున్నాను. ఫుల్ డెవలప్ అయ్యి మీకు ఎలాంటి ఫిషెస్ కావాలంటే అలాంటి ఫిషెస్ మన ఫామ్ ఖచ్చితంగా వస్తుంది. మీరు కోరిన ఫిషెస్, మీరు కోరిన ఐటమ్ అయితే మన ఫామ్ ఖచ్చితంగా వస్తుంది విత్లో ప్రైస్. అందరికన్నా పోల్చుకుంటే మనది లో ప్రైస్లోనే ఇస్తాం అనమాట. ఎవరికైనా సరే హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాం, కానీ మీకు ఎక్కువ ప్రైస్ అయితే ఇయ్యం. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే మన పాత కస్టమర్స్ అడగండి, చెప్తారు, వాళ్ళకైతే తెలుసు మన గురించి. చూసే కదా ఫ్రెండ్స్, ఇలాగైతే 1 ఫీట్ ట్యాంక్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కటి ఎవరికి కావాలన్నా నాకు హాయ్ అని మెసేజ్ చేయండి, మన గ్రూప్లో యాడ్ చేస్తాను. ఆ గ్రూప్లో అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నా. ప్రతి ఒక్కటి మొత్తం ఇప్పుడు ఆ గ్రూప్లోనే నేను నడుపుతున్నాను. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఓకే అంటేనే ఉన్నది, లేదంటే లేదు. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఉంటారు ఆ గ్రూప్లో. చూసే కదా గైస్, ఇలా అతికించుకోండి. ఇలా అతికించుకునేసిన తర్వాత ఈజీగా మనకు ట్యాంక్ అయితే రెడీ అయిపోద్ది. దానికోసం మీరు టేపులు, గమ్ములు, దారాలు ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఒక గ్లాసుగా సిలికాన్ వేసుకొని అతికించుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఓవర్ వ్యూ అయితే ఇదనమాట. గ్లాస్ అతికిచ్చేసిన తర్వాత మొత్తం నీట్గా అతికిచ్చేసాం. నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయితే సహాయం చేశారు. వాళ్ళు మనకు వన్ ఆఫ్ the customers మనకు కూడా వాళ్ళైతే నాకు కొంచెం హెల్ప్ చేశారనమాట. నేను ఒక్కనైతే చేయలేను ఇదంతా ప్రాసెస్, వాళ్ళు హెల్ప్ చేయడం వల్లే ఇదంతా నాకు సాధ్యమైంది. చూస్తే కదా, చెప్పాను కదా, బీటా ఎక్వేరియంస్ మన యూట్యూబర్స్ వాడాయని ఇవి అనమాట ఎక్వేరియంస్. ఒకటి ఇవన్నీ మంచిగా బాగుందనమాట. నాకైతే చాలా నచ్చింది, బాగా అతికిచ్చాను కూడా. ఎవరికైనా దీని మీద వీడియోస్ ఇంకా వస్తాయి ఫ్యూచర్లో, ఇంకా దీని మీదే వస్తాయి వీడియోస్ అన్నీ. మీరేం డౌట్ పడమాకండి, వీటి మీద ఇంకా వీడియోస్ వస్తాయి. Thank you for watching my video.